నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
ప్రస్తుతం గామి సినిమా థియేటర్లో హల్చల్ చేస్తుంది అని వింటున్నాం. ఇందులో ఎంతవరకు నిజముంది? నిజంగానే ఆ మూవీ బాక్స్ ఆఫీస్ని దీటుకొని వెళ్ళిపోయిందా లేదా ఏ విధంగా ఉంది? దాని అప్డేట్ ఏంటి?
గామి సినిమా కలెక్షన్స్ ఎలా ఉన్నా కానీ ఫస్ట్ కలెక్షన్ చెప్దాం. 3 రోజుల్లో 20 కోట్లు, అర డజన్ కోట్లు పెట్టింది, మూడింతలు వసూలు చేసింది జస్ట్ వీకెండ్, ఇంకా అంతకు మించి వసూలు చేసింది.
ఓకే.
ప్రెసెంట్ రెండో రోజే లాభాల్లోకి వెళ్ళింది, దూసుకెళ్తుంది. అండ్ నెక్స్ట్ గామి మీద కొంతమంది నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు, సినిమా బాగాలేదంట, అదంట ఇదంట అని.
అవును.
వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇది రెగ్యులర్గా జరిగేది అంతే. అండ్ ఇక సినిమా విషయానికి వస్తే ఫస్ట్ అఘోరా ఎపిసోడ్ నుంచి అందరినీ ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. ఆ కుంభమేళ ఎపిసోడ్స్ కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్, అసలు వీళ్ళు చెప్పే బడ్జెట్కి అసలు ఈ సినిమాకి సంబంధం లేదేంటి?
అంటే అంత బడ్జెట్లో తీయలేరు అంటున్నారా లేకపోతే ఇంకా ఎక్స్ట్రా అయిద్దా?
నెవర్ నెవర్ అసలు తీయలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీయలేరు ఇన్ సెన్స్ తీయొచ్చని వీళ్ళు నిరూపించారు.
ఓకే.
కాకపోతే ఇప్పటి వరకు మన సినిమా పోకడ ఎలాగైతే ఉందో, ఇంత తీయాలంటే మినిమం ఇంత ఉండాలి, అంత అలాంటి అంచనాలు ఉంటే నిజమేనే.
ఒక అంచనా అనేది ఉంటుంది.
అంటే అందరికీ సాంకేతికంగా అంత నాలెడ్జ్ ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఉన్నాం, మనకి విఎఫ్ఎక్స్ గురించి టెక్నికల్గా దాని గురించి వాల్యూస్ తెలియదు.
తెలీదు,
కాకపోతే దగ్గరుండి వాళ్ళు పని చేసేటప్పుడు చూస్తాం కాబట్టి ఓహో ఇలా చేస్తారని చేసేవాడికి తెలుసు.
కొంచెం అంచనా అనేది తెలుస్తుంది.
ఎగ్జాక్ట్లీ. సో కాకపోతే ఆ పెట్టుకునే వాడికి మనం 25 కోట్లు ఇచ్చామనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఓకే విఎఫ్ఎక్స్ అంటే 25 కోట్లు ఉంటేనే విఎఫ్ఎక్స్ అవుతుంది. నెక్స్ట్ 25,000కు కూడా ఒక అబ్బాయి వచ్చి అంతకుమించి బాగా చేశాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఓకే అంటే 25,000కు కూడా చేయొచ్చు. అంటే చేసేవాడికి ఉన్న టాలెంట్ మనం ఇచ్చే రెమ్యునరేషన్ని మాత్రమే పరిగణలోకి తీసుకొని సినిమా బడ్జెట్లు నిర్ణయిస్తున్నారు అంతే.
పనితనాన్ని బట్టి. అవును.
ఇప్పుడు చేసేవాడు ఫ్రీగా చేశాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఇప్పుడు ఆ డైరెక్టరే నేర్చుకున్నాడు ఈ పనంతా, ఓకేనా, ఫ్రీగా చేసుకున్నాడు.
అయింది కాబట్టి ఆయన చేసుకున్నాడు.
అప్పుడు ఏదేంటిది అడ్జస్ట్ అయిన ఫుడ్ ఖర్చు, ఆ రెంట్, అంతకుమించి ఇంకేం ఉండదు.
అవును.
సో దానికి అసలు అంటే ఫ్రీగా కూడా ఇంత గ్రాఫిక్స్ చేయొచ్చు అనిపిస్తుంది.
బడ్జెట్.
అంటే ఇప్పటివరకు ఉన్న బడ్జెట్స్ ఎలా నిర్ణయించారంటే ఆ పని ఏ ఏ శాఖలకైతే మనం అప్పచెప్తున్నామో వాళ్ళ మనం ఇచ్చే రెమ్యునరేషన్స్ మాత్రమే క్యాలిక్యులేట్ చేసుకొని ఒక బడ్జెట్ నిర్ణయిస్తున్నారు.
ఓకే.
సో అంటే ఇంత తీయాలంటే మినిమం ఇంత ఉండాలి అని ఒకటి పడిపోయింది. అట్లా కాదు, స్కిల్ ఉన్న ప్రతి ఒక్కరు మనం అతను ఎంత తీసుకుంటాడో అంటే తనకు మనం ఎంత ఇచ్చినా తక్కువే. మన కోసం కూడా తను కొంతమంది పనిచేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు దానికంటే ఎక్కువ విజువల్స్ చేసేవాడు ఒకడు ఉన్నాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, పెద్ద బాగా వండర్ చేసేవాడు, అంటే ఆయన్ని ఒకవేళ ఇంతకంటే విజువల్ చేసేవాడు ఉన్నాడు అంటే ఒక హాలీవుడ్లో ఫర్ ఎగ్జాంపుల్ జేమ్స్ కెమెరూన్ లాంటి డైరెక్టర్ అతని సేవలు వినియోగించుకొని అతనికి 500 కోట్లు ఇచ్చాడు అనుకో, అలాంటి వాడు మనకు ఫ్రీగా చేశాడు అనుకో, ఇప్పుడు ఆయన 500 కోట్లు పెట్టాడు కాబట్టి ఆ సినిమాకి 500 కోట్ల బడ్జెట్.
VFX artist. అవును.
మనము ఏదో ఆయన రెమ్యునరేషన్ కాబట్టి 1 కోటి రూపాయలు ఇచ్చామనుకో అభిమానం కొద్దీ,
అభిమానం కొద్దో. ఇది ఒక కోటే అవుతుంది ఇప్పుడు దాని బడ్జెట్.
మన బడ్జెట్ 1 కోటి, 1 కోటి రూపాయలు, కోటిలో 500 కోట్ల విజువల్స్ తెచ్చినట్టు. సో ఇట్లా ఉంటుంది. అండ్ అంటే ఈ క్యాలిక్యులేషన్స్ ఈ మధ్య కాలంలో మొన్న సంక్రాంతికి విడుదలైన హనుమాన్ ద్వారా అందరికీ అర్థమైపోయింది.
అవును.
ఒక టీం వర్క్, వాళ్ళందరూ కలిసి అందరికీ పని వచ్చు, మంచి పని బాగా పని తెలిసిన వాళ్ళు, వాళ్ళందరూ కలిసి ఆ గ్రూప్కి ఒక పేరు పెట్టుకొని సినిమాని అందంగా తీసుకున్నారు వాళ్ళలో వాళ్ళే. సో వాళ్ళకి బడ్జెట్ ఎక్కువ పడలా, కానీ విజువల్ ట్రీట్ మాత్రం అసలు 100 కోట్లు ఇచ్చినా తక్కువ అనే రేంజ్లో ఉంటుంది.
చాలా బాగా చేశారు.
సో అలాగే ఇప్పుడు గామి కూడా 100 కోట్లు ఇచ్చినా తక్కువ, అసలు 100 కోట్లు అవ్వలేదా, ఎందుకు అవ్వలేదని అడుగుతారు ఎదురుకు ప్రశ్న.
అవునా?
కాకపోతే అవ్వలేదండి, మాకు ఆ పని వచ్చు, మేము దగ్గరుండి మనసు పెట్టి మా కోసం మేము పని చేసుకున్నాం. ఇలా ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి కొన్ని ఇన్స్టిట్యూట్లో ఎడిటర్లు, విఎఫ్ఎక్స్లు నేర్చుకునే, యానిమేషన్స్ నేర్చుకునే పిల్లలు ఉంటారు కదా, ఆ టీం అందరికీ అన్ని పనులు వచ్చు.
అవును.
ఒకడికి ఇది వచ్చు, ఇంకోటికి అదొచ్చు, ఇంకోటికి ఇది వచ్చు, ఇంకోటికి ఫ్రేమ్స్ వచ్చు, ఇట్లా అన్నీ వచ్చు. వాళ్ళందరూ కలిసి సరదాగా ఓ సినిమా తీశారనుకో, ఆ విజువల్ ఒక 100 కోట్ల విజువల్ లాగా ఉందనుకో, అలా. సో వీళ్ళు 6 ఏళ్ల నుంచి కష్టపడి వాళ్ళ దగ్గర కథని నమ్మి, ఆర్టిస్టులను నమ్మి, ఆ ఆర్టిస్టులు విశ్వక్సేన్ లాంటి వాళ్ళు కూడా ఆ కథను నమ్మి అండ్ ఈ డైరెక్టర్ని నమ్మి అంత నీట్గా వెళ్ళారు, చాలా హ్యాపీగా వెళ్ళారు. అండ్ ఆ జర్నీ 6 ఏళ్ళు ఉండంటే వాళ్ళు పడ్డ కష్టము 6 రోజులు కూడా కవ్వకముందే మర్చిపోయారు. ఇంకా 6 రోజులు అవ్వల రిలీజ్ అయ్యి, 6 రోజులు కాకముందే మర్చిపోయారు 6 ఏళ్ల కష్టాన్ని.
అవును.
అంటే రెండో రోజు నుంచే సినిమా లాభాల్లోకి వెళ్ళడం it's not a joke. పైగా దీంతో పాటు వచ్చినటువంటి వేరే సినిమాలకి కొంచెం నెగిటివ్ టాక్ రావడం, దీని మీద ఉన్న ఆల్రెడీ రిలీజ్కి 3-4 రోజుల ముందే అదేదో చిన్న ట్రైలర్ అది రిలీజ్ చేస్తే దాని మీద విపరీతమైన అంచనాలు పెరగడం, సడన్గా వచ్చి ఒక రేంజ్కి వెళ్ళిపోయిన సినిమా గామి.
ప్రేమలు ఇంకవేదో సాంగ్స్. అవును, హైప్ వచ్చింది బాగా.
నెగిటివ్ ప్రచారాలు చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, అంటే ఆ వీళ్ళకేంటి ఇట్లా ఇంత రావడం, మన పెద్ద
అవును. ఈవెన్ నేను కూడా విన్నాను, అంటే కన్ఫ్యూజన్గా ఉంది అని.
కన్ఫ్యూజన్గా ఉంది. ఇప్పుడు ఒక సినిమాని చూసి నేను కన్ఫ్యూజ్ అయ్యాను, నాకు అర్థం కాదు, నీకు నీట్గా అర్థమైంది.
అది నీ ప్రాబ్లం.
నేను కన్ఫ్యూజన్ ఫీల్ అంటే లోపం ఎవరిలో ఉంది?
ప్రాబ్లం మీది, మీదే ప్రాబ్లం.
నాలో ఉంది లోపం. మరి నేను సినిమాని ఎందుకు నిందించాలి? సినిమా కన్ఫ్యూజన్గా ఉంది, కన్ఫ్యూజ్ అయింది నేను, నన్ను సినిమా కన్ఫ్యూజ్ చేసిందంటే కన్ఫ్యూజ్ అయింది నేను, you understand. అతను సినిమా తీశాడు, మరి మిగతా వాళ్ళకి ఎందుకు అర్థమైంది?
అవును.
సో లోపం వాళ్ళల్లో ఉంది. అండ్ గామి మాత్రం ఇంకా ఇప్పుడు సంక్రాంతికి మనం హనుమాన్ మానియా ఎలా చూసామో, హనుమానియా లాగా ఇప్పుడు గామి విశ్వక్సేన్ సినిమా నాకు తెలిసి సమ్మర్ వరకు దీని ప్రభంజనం మనం చూస్తూనే ఉంటాం.
అవును.
మౌత్ టాక్ వల్ల చాలామంది తెలియని వాళ్ళు కూడా సినిమాకి వెళ్తున్నారు. తక్కువ థియేటర్స్లోనే రిలీజ్ అయింది, ఇప్పుడు ఇంకా అంతకంతకు పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తున్నారు. అండ్ ఈ సంవత్సరం ఓపెనింగ్ హనుమాన్ చేస్తే దాని కంటిన్యూషన్ గామి చేస్తుంది. ఆ మాత్రం అసలు ఎలాంటి అతిశయోక్తి లేదు.
వావ్!
అండ్ ఈ సినిమా నాకు తెలిసి 100 కోట్ల మార్కు చాలా సింపుల్గా దాటేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వీక్ కూడా అంత పెద్ద ఇరగదీసే సినిమాలు ఏం లేవు. ఉన్నప్పటికీ కూడా దీనిని అవి బీట్ చేసే అంత అయితే నేను అనుకోను.
అనుకోండి.
ఉన్నా కూడా ఇది అయితే సాగుతూనే ఉంటుంది. సో ఓవరాల్గా చెప్పాలి అంటే మాత్రం గామి ఒక పాఠం లాంటిది కొత్త ప్రొడ్యూసర్స్కి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ టీమ్ సెట్ చేసుకుంటారు. పెద్ద హీరో 30 కోట్లు, ఈ డైరెక్టర్ అయితే బాగుంటుంది, ఆ కెమెరామెన్ అయితే బాగుంటుంది, ఈ కాస్ట్యూమ్ డిజైనర్, ఆయన అయినా ఆయన అమ్మాయి అందరూ అయిపోయారు, 100 కోట్లు ఇక్కడే అయిపోయింది. ఈ టీంతో మనం ముందుకెళ్ళాలి.
సెట్.
ఇప్పుడు ఏ కథ ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తారు.
<laughs> ఓకే.
అంతే.
మొత్తం టీమ్ రెడీ అయిన తర్వాత.
ముందు టీం రెడీ చేసుకొని తర్వాత కథలోకి వెళ్తున్నారు. అందుకు అవన్నీ వీళ్ళ ఆలోచనలను తలకిందులే సినిమాలన్నీ ఫ్లాప్ అవుతున్నాయి. కానీ వీళ్ళు కథను నమ్మి ముందుకెళ్ళారు. అందరికీ చాలామందికి కూడా తెలియదు, ఒకప్పుడు సినిమాలు కథ మీదే నడిచేవి.
అవును.
ఒక కథ బలంగా అనుకుంటారు, ఆ కథని పట్టుకొని సినిమా ముందుకు తీసుకెళ్తారు, కథను నమ్ముకొని అలాంటి ఆర్టిస్టులను తీసుకెళ్తారు.
అవును.
కానీ ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్స్లో ముందు టీం సెట్ చేసుకుంటున్నారు.
<chuckles>
సో ఈ ప్రొడ్యూసర్స్ ఎవరైనా సరే ఆ టీంని సెట్ చేసుకొని నిండా మునిగే కంటే 100 కోట్లు పెట్టి ఇలాంటి చిన్న చిన్న డైరెక్టర్లకి నువ్వు ఆ 100 కోట్లలో కనీసం 10 కోట్లు ఇవ్వు, ఆయన కథ 5 కోట్లే, నువ్వు 10 ఇచ్చావనుకో ఇంకా బాధిస్తాడు, ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టి ఇంకా బాగా తీసి నీకు ఇంకా ఎక్కువ లాభాలు తెచ్చి పెడతాడు.
అవును.
తనకి ఇంకొంచెం ఫ్రీడమ్ ఇచ్చినట్టు ఉంటుంది, ఇంకొంచెం మంచి ఆర్టిస్టులను పెట్టుకుంటాడు అండ్ ముందుకెళ్తారు. టెక్నీషియన్స్ని కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా. లేదా 5 కోట్లకే సినిమా తీని నీకు ఇంకా 5 కోట్లు ఆయన ఫ్రీగా పబ్లిసిటీ చేసి పెడతాడు. సో ఆ రేంజ్లో నిర్మాతలందరూ లాభపడతారు.
అంతే కదా!
హనుమాన్ ఒక పాఠం లాంటిది అయితే గామి ఇంకా పెద్ద పాఠం లాంటిది. కొత్త ప్రొడ్యూసర్లు ఎవరైనా సరే ఇంకా ఇప్పటికైనా సరే వాళ్ళ మనసు మార్చుకొని పాన్ ఇండియా సినిమా, పెద్ద స్టారు, పెద్ద ఇది పెద్ద అది, ముందు పెద్ద కథ తెచ్చుకోండి, తర్వాత పెద్ద సినిమాకి వెళ్ళండి.
కథను నమ్మిన తర్వాత.
వాళ్ళకి ఆ కామన్ సెన్స్ వస్తే ఇండస్ట్రీ బాగుపడుతుంది, వీళ్ళు కాదు బాగుపడేది. అంటే ప్రతి సినిమా హిట్ అవుతుంది మా చిన్న చిన్న సినిమాలన్నా.
అవును.
ఇప్పుడు నీకు ఒకటి తెలుసా, కొన్ని కొన్ని పెద్ద సినిమాలు ఏం లేవు ఈ వారం మాట్లాడుకుంటారు, కానీ చిన్న సినిమాలు 15 వస్తాయి.
అవును.
ఆ 15లో కనీసం 3-4 సినిమాలు నిజంగా బాగుంటాయి.
మంచిగా ఆడతాయి. అవును.
ఆడవు కానీ బాగుంటాయి. అది వచ్చింది తెలియదు, వెళ్ళింది తెలియదు. ఎప్పుడో పుణ్యకాలం గడిచిన తర్వాత ఓటీటీలోకి వచ్చి అరే ఈ సినిమాని మనం ఎలా మిస్ అయ్యాము థియేటర్లో అనిపిస్తుంది చాలామందికి.
బావుంది. <chuckles> అవును.
అప్పుడే ఆదరించుంటే ఇక ఇట్లా రాదు కదా.
ఈ పొజిషన్ వచ్చేది కాదు.
అట్లా ఆ బాధలు చాలామంది పడ్డ వాళ్ళు ఉన్నారు. ఇకనైనా వాళ్ళు కళ్ళు తెరిస్తే మంచిది.
Thanks అండి.
Thank you so much.